Hello, welcome to Welog Media. ఈ వీడియోలో నేను మీకు ఒక ఫోటో యొక్క బ్యాక్గ్రౌండ్ ఒక సింగిల్ క్లిక్ తోటే ఎలా రిమూవ్ చేయాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏదో ఒక బ్రౌజర్ని ఓపెన్ చేసి గూగుల్లో ఫోటో రూమ్ అని టైప్ చేయండి. నేను ఈ వెబ్సైట్ యొక్క లింక్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ వెబ్సైట్ ఓపెన్ చేస్తే నాకు ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే బ్యాక్ గ్రౌండ్ రిమూవర్ అని ఉంది చూసారా. దీని కింద స్టార్ట్ ఫ్రమ్ ఏ ఫోటో అని ఉంది. దీని మీద నేను క్లిక్ చేస్తే నేను ఏదైతే బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలనుకుంటున్నానో, let's say ఈ ఫోటోకి నేను బ్యాక్గ్రౌండ్ని తీసేయాలనుకుంటున్నాను, ఇంకో బ్యాక్గ్రౌండ్ మార్చాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఈ ఫోటో యొక్క బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయాలంటే ఇక్కడ స్టార్ట్ ఫ్రమ్ ఏ ఫోటోలోకి వెళ్ళి ఈ ఇమేజ్ని సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా బ్యాక్గ్రౌండ్ టూ త్రీ సెకండ్స్లోనే రిమూవ్ చేస్తుంది. చూసారా ఎలా రిమూవ్ చేసిందో. ఇప్పుడు నేను కావాలంటే ఇక్కడ ఎడిట్ చేసుకోవచ్చు, లేకపోతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు డౌన్లోడ్ చేస్తున్నాను. డౌన్లోడ్ చేసి స్టాండర్డ్ రెజల్యూషన్ అని చెప్పి చూపిస్తుంది చూసారా. ఇది ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. కింద హై రెజల్యూషన్ చూసారా, ఇది పెయిడ్ సబ్స్క్రిప్షన్, మనకు అవసరం లేదు. స్టాండర్డ్ రెజల్యూషన్ సరిపోతుంది. స్టాండర్డ్ రెజల్యూషన్ మీద క్లిక్ చేస్తే నాకు ఆటోమేటిక్గా ఇమేజ్ డౌన్లోడ్ అయిపోయింది. సో ఈ ఇమేజ్ని నేను ఫోటోషాప్లోకి ఇంపోర్ట్ చేస్తాను. చూసారా బ్యాక్గ్రౌండ్ ఎంత ఈజీగా రిమూవ్ అయిందో. ఇప్పుడు ఈ ఇమేజ్కి నేను ఒక బ్యాక్గ్రౌండ్ ఎలా పెడతానో చూడండి. నేను ఆల్రెడీ ఒక బ్యాక్గ్రౌండ్ని డౌన్లోడ్ చేసుకున్నాను. ఈ బ్యాక్గ్రౌండ్ని ఆ ఫోటోకి అప్లై చేయాలనుకుంటున్నాను. సో ఈ బ్యాక్గ్రౌండ్ని తీసుకువెళ్ళి ఫోటోషాప్లో ఇలా డ్రాగ్ చేసి ఈ ఫోటో మీద పెడుతున్నాను. పెట్టిన తర్వాత ఎంటర్ చేస్తున్నాను. దాని తర్వాత ఈ లేయర్ని ఆ ఫోటో కిందకి తీసుకువెళ్తున్నాను. సో అప్పుడు ఫోటో పైకి వస్తుంది, బ్యాక్గ్రౌండ్ అనేది కిందకు వస్తుంది. ఇప్పుడు నేను కంట్రోల్ టీ అని చెప్పి కీబోర్డ్లో ప్రెస్ చేసి ఇమేజ్ని ఈక్వల్గా స్క్రీన్ మొత్తం సరిపోయేటట్టు పెట్టుకుంటున్నాను, ఇమేజ్కి సరిపోయేటట్టు పెట్టుకుంటున్నాను. దీని తర్వాత నేను ఏం చేస్తానంటే ఫిల్టర్లోకి వెళ్ళి బ్లర్లోకి వెళ్ళి గాషియన్ బ్లర్ అని ఉంది, దాన్ని క్లిక్ చేస్తున్నాను. బ్యాక్గ్రౌండ్ ఇలా బ్లర్ అయిపోయి చాలా న్యాచురల్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఫైల్లోకి వెళ్ళి సేవ్ యాజ్ అని క్లిక్ చేస్తే ఇమేజ్ ఎక్కడ సేవ్ చేయాలని అడుగుతుంది. నేను డెస్క్టాప్ మీద సేవ్ చేస్తున్నాను జేపీజీ ఫార్మాట్లో. కిందకు వచ్చి జేపీఈజీ అని చెప్పి కొట్టి మనకి ఏ ఇమేజ్ అయినా ఏ ఏ పేరుతో సేవ్ చేయాలనుకుంటున్నాం ఆ పేరుని క్లిక్ చేయొచ్చు. నేను జస్ట్ ఇది ఎగ్జాంపుల్ కోసం కాబట్టి జీరో వన్ అని పెడుతున్నాను.
సేవ్ మీద క్లిక్ చేస్తున్నా. ఇక్కడ క్వాలిటీ ట్వెల్వ్ ఇచ్చాను, బేస్ లైన్ స్టాండర్డ్ అని పెట్టేసేసి ఓకే అని క్లిక్ చేస్తే నా ఇమేజ్ సేవ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఒకసారి ఆ ఇమేజ్ ఎలా వచ్చిందనేది డెస్క్టాప్లోకి వెళ్ళి చూద్దాం. చూసారా ఫ్రెండ్స్, ఎంత న్యాచురల్గా ఉందో. ఇలా జస్ట్ ఒక సింగిల్ క్లిక్ తోటే మనం మన ఫొటోస్ యొక్క బ్యాక్గ్రౌండ్ని ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఫోటోషాప్ ట్రిక్స్ అండ్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ నేను తీసుకురావడానికి ట్రై చేస్తాను. Thank you for watching.